Mass Tv News కి స్వాగతం. గోరంట్ల గ్రామ పంచాయతీలో పాలకవర్గం ఏర్పడినప్పటి నుండి దాదాపు నాలుగు కోట్ల అక్రమాలు జరిగాయని, కేవలం సర్పంచ్ సరోజా భర్త నాగీ నాయక్ చెప్పిన విధంగా ఆయన కనుసన్నల్లో పంచాయతీ పాలన కొనసాగుతుందని, దీనిపై అడ్డుకట్ట వేసేందుకు జిల్లా కలెక్టర్కు విచారణ చేయాలని ఫిర్యాదు చేసినట్లు ఉప సర్పంచ్ రాజారెడ్డితో పాటు వార్డు సభ్యులు భాస్కర్ రెడ్డి తదితరులు జరిగిన విలేకరుల సమావేశంలో ఆరోపించారు.
అదేవిధంగా ఫోర్టీన్ ఫైనాన్స్ పనులలో భాగంగా కనీసం ఉప సర్పంచ్కు గాని పాలక వర్గానికి గాని తెలియకుండా పనులు చేశారని ఆయన చెప్పిందే వేదంగా జరుగుతోందన్నారు. అలాగే పంచాయతీ కార్యాలయంలో కావలసిన వారిని ఇబ్బందులకు విరుద్ధంగా పనులకు పెట్టుకుని ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టుకుంటూ రాజకీయాలు చేస్తున్నారని రాజారెడ్డి ఆరోపించారు. ఉప సర్పంచ్ చెప్పినా ఒక వీధి లైటు కూడా వేయని పరిస్థితి గోరంట్ల గ్రామ పంచాయతీలో నెలకొందన్నారు. ఏం చేయాలన్నా సర్పంచ్ చెబితేనే చేస్తాం, సర్పంచ్ ఇంటిలో వీధి లైట్లు ఉన్నాయి అంటూ సిబ్బంది సమాధానమిచ్చారని ఆరోపించారు. సర్పంచ్కు కాకుండా భర్త పెత్తనం ఎక్కువైందని, మీటింగ్లు సమావేశాలకు కూడా సర్పంచ్ భర్త ఉపాధ్యాయుడు అయి ఉండి కూడా అన్ని మర్చిపోయి రాజకీయ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడని ఆరోపణలు చేశారు. గ్రామ పంచాయతీలో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ చేయాలని కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని ఆరోపించారు.
వాలంటీర్గా నియమించడం జరిగిందన్న. ఇతనికి ఈ అబ్బాయిని కొద్దిగా వాళ్ళు చెప్పకూడదు, మీడియా ముఖంగా మీడియా ముఖంగా చెప్పకూడదు, కొన్ని అర్థాలు వేరు వేరు వస్తాయి. కానీ వాంటెడ్ గా ఒక ఆడపిల్లలు అంటే వాడ వాలంటీర్ల గురించి ఏదైతే దేనికో చేయించి అట్లా కల్పించి ఈ అబ్బాయి ఏదో చేస్తున్నాడని ఉద్దేశపూర్వకంగా ఈ అబ్బాయి వాలంటీర్ పోస్ట్ తీసేశారు. అది కాకుండా ఈ రోజు పంచాయతీ ఆఫీస్ లో ఒక జీవో ఉండదు, ఒక ఏది ఉండదు. కాకపోతే నువ్వు వర్కర్లు పెట్టుకోండి, ఒక ఉప సర్పంచ్ ఉండదా, ఒక వర్కర్ నాడ నియమించే బాధ్యత నీకు కావాల్సిన మాత్రమే పిలుచుకొని వేసి నీకు కావాల్సిన వాళ్ళు అక్కడ వాచ్మెన్ గా పెట్టుకుంటావు, లోపల అటెండర్ గా పెట్టుకుంటావు. బిల్లు బిల్లు కరెక్ట్ బిల్లు కొట్టే వాళ్ళు కలెక్టర్ ఎవరండి అక్కడ? ఏది ఏ ప్రభుత్వం జీవో పాస్ చేసింది అక్కడ పెట్టుకోలే. ఆమె ఆమె ఇర్రెగ్యులర్ గా ఎవరిని అక్కడికి వెళ్తే ఇంత ఇర్రెగ్యులర్ మాట్లాడుతుంది, అంత ఇర్రెగ్యులర్ మాట్లాడుతుంది. సర్పంచ్ గారి భర్త యొక్క వ్యవహారం ఎట్లుందంటే కావాల్సిన వాళ్ళకి గ్రీన్ మ్యాట్, ఆయనకు కావాల్సిన గ్రీన్ మ్యాట్ పూల దారి కూడా వేస్తాడు. లేదు అనవసరం, వీళ్ళు మాకు అవసరం లేదు, వీళ్ళు రాజారెడ్డి వర్గము, వీళ్ళు ఇంకో వైపు వర్గము, వర్గాలు విభజించి పాలించే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన గురించి మేము ఉద్దేశపూర్వకంగా చెప్పట్లేదు, అందరికీ గోరంట్ల ప్రజలకి అందరికీ తెలుసు. బుడి దినాల్లో ఒక గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చేసినాడు, బుక్ తీసుకుని డైరీ ఎత్తుకొని రాసుకున్నాడు. ఈ రోజు పదం ఒక్క పోల్ కానీ ఆ రోజు నాటిని కట్టి చెదలు బట్టి ఊడిపోయి మళ్ళీ రీప్లేస్మెంట్ కట్టలు నాటుకున్నారు. కానీ ఒక్క పోల్ కానీ కొలాయిలు అనుకూలమైన వాళ్ళకి ఈ పొద్దు మీరు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి. వీళ్ళ పథకం మేము మిత్రులందరూ ఒక్కదానికి కూడా గుర్తలేదు. అదేమి కొలాయికి వచ్చేసి మమ్మల్ని పన్ను రాసి లేదు. ఎన్ని కొలాయిలు అడ్డదిడ్డంగా వేసుకున్నారు అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి మీరు ఒకసారి పొద్దున్నే. ఎవరు పోతే బలవంతాను సర్పంచ్ సర్పంచ్ గారి భర్త కావాల్సిన వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ సందర్భంగా వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళపై కొలాయిలు వేసుకోవడము. ప్రభుత్వం యొక్క
ఒక ఆఫీస్లో ఆర్డర్ వేయాలంటే నాకే నాకే పోయిన గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు కూడా ధనా భార్య మంజులానే గెలిచింది. కానీ మంజులానే పార్టీ మీటింగ్లో పాల్గొంది, కానీ ఈ విధంగా చేయలే. అంటే నాగయ్య నాగయ్య అనే వ్యక్తి ఒక అధికార దావం మీద ఆశపడుతున్నాడు. ఆయన ఒక ఎంప్లాయ్ అండి, ఎట్లా వస్తారండి చెప్పండి, ఎట్లా వస్తారు చెప్పండి? ఆయన ఏమన్నా ఒక అధికార పార్టీ నాయకుడా, ఒక సర్పంచ్? ఆయన భార్య సర్పంచ్ అండి. ఆమె వచ్చి మాట్లాడమనండి, ఏం పని ఉంటుందండి సర్పంచ్ భర్తకి ఆఫీసులో రావడము, ఏసీ రూమ్లో చైర్లు వేసుకొని కూర్చోవడము. ఈరోజు చెప్పానండి ఈవో గారికి, లైట్లు ఏమున్నాయో ఆఫీస్లో పెట్టండి. వాళ్ళ ఇంట్లో లైట్లు, వాళ్ళ ఇంట్లో సర్వర్లుగా పనిచేసేవాళ్ళు. ఈరోజు అంటున్నారు అంతా ఎస్సీలు మీరు దూషిస్తారు, ఎస్సీలు ఇంట్లో వాళ్ళ ఇంట్లో పని మనుషులుగా పెట్టుకున్నాడు. మేమేమైనా పని మనుషులుగా పెట్టుకున్నామా? మేమైనా దూషిస్తున్నామా? మేము ఒక లైట్ అయిన దానికి అనే దానికి ఇంత రాద్ధాంతం చేసి చేస్తున్నాం నాగేనాయక్. మేము ఇదే కలెక్టర్కి కంప్లైంట్ చేస్తున్నాం, సర్పంచ్ ఇక్కడ సరోజన లేదంటే నాగేనాయక ఆఫీసుల్లో ఆయన నియంత్రణ పాలన చేస్తున్నా లేదంటే ఆయన భర్త భార్య చేస్తుందా? మేము కలెక్టర్ గారిని ప్రశ్నిస్తున్న పత్రికా ముఖంగా. సరోజ సర్పంచ్ సరోజ నాగే నాయకని చలామణి చేసి ఒక సర్పంచ్ సరోజ అయితే ఆమె భర్త చలామణి చేసి ఈ గోరంట్ల గ్రామ పంచాయతీలో దాదాపు అంటే ఒక నాలుగు కోట్లు ఫ్రాడ్. ఫస్ట్ ఫ్రాడ్ వచ్చి పంచాయతీ సముదాయ భవనం కట్టాం. ఆ భవనంలోనే ఒక భవనానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు వసూలు చేసినాం. టోటల్గా ఇన్ని రూములు ఉన్నాయి. రెండు లక్షల యాభై వేలతో ఆ రూములకి ఎంత అవుతుంది? దాంట్లో జనరల్ జనరల్ ఫండ్స్ ఎంత పన్నారు? అలా గోరంట్లలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, మోటార్లు చెడిపోయినాయని, స్టార్టర్లు చెడిపోయినాయని, వాటర్ రాలేదని బోర్లు వేయడం అనేది పెద్ద ఫ్రాడ్ జరిగింది. ఈ ఫ్రాడ్కి ముఖ్య ముఖ్య కారణము గవర్నమెంట్ ఉందని చెప్పి శంకర్నారాయణ మంత్రిగా, మంత్రి పదవి పోయినాక ఎమ్మెల్యేగా మొత్తం సరోజా నాగయ్య నాయక్కి ఆయన అండదండలు ఉన్నాయని చెప్పి బోర్డులో ఎవరు చలామణి లేరు. ఉప సర్పంచ్ సంబంధం లేదు, పంచాయతీ బోర్డు సంబంధం లేదు, వార్డు మెంబర్గా ఉన్నారు వీళ్ళు సంబంధం లేదు, ఎవరు సంబంధం లేదు. ఒక సర్పంచ్గా ఆయన నుంచి మీటింగ్ పెట్టాల. ఏ రోజైనా మీ పత్రికా విలేకరులకి తెలిసి సర్పంచ్ సరోజ మీటింగ్ పెట్టిందా? మీరే చెప్పండి విలేకరులు. ఆయన నాగయ్య నాయక్ అనే వ్యక్తి ఒక టీచర్, అది వాలంటీర్ రిటైర్డ్ తీసుకున్నాడో తెలియదు, లేక రాజీనామా ఇచ్చినాడో తెలియదు, నియంత్రణ పాలైపోయింది గోరంట్లలో. ఒకప్పుడు నిమ్మల కిష్టప్ప మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ వదిన ఉండే నిమ్మల నిర్మలమ్మ అని సర్పంచ్గా. ఆ రోజు ఏ విధంగా నియంత్రణ పాలన జరిగిందో అదే విధంగా ఈరోజు ఏమి లైట్లు వచ్చినాయి. ఎవరింట్లో ఉండాలి లైట్లు? పంచాయతీ ఆఫీస్లో ఒక రూమ్లో ఉండాలి లైట్లు, సర్పంచ్ వాళ్ళ ఇంట్లో ఉండాలి లైట్. ఒక బోర్ చెడిపోతే ఎక్కడున్న బోర్ రిపేర్ అయితే పైపులు ఎక్కడున్న తీస్తే పంచాయతీ ఆఫీస్లోనే ఉండాలా, లేదంటే మోటార్ మెకానిక్ షెడ్లోనే ఉండాలి.
పంచాయతీ.
సర్పంచ్ సరోజ వాళ్ళ ఇంట్లో ఉంటాయి పైపులు, మోటార్లు. ఎవరండి ఇవన్నీ మాట్లాడుతున్నారు? ప్రజలకి తెలియదు, పరిపాలన చేసే ఉప సర్పంచ్కి నాకు తెలియదు, వార్డు మెంబర్గా వీళ్ళకి తెలియదు. నియంత్రణ పాలన చేస్తున్నారు. ఈ నియంత్రణ పాలన పోవాలని చెప్పి మేము నిమ్మలకి ఇష్టపడి కొట్లాడుతున్నాం. మళ్ళా అదే విధంగా మా గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా జరిగితే మేమేం చేద్దాం? ఈరోజు ఒక లైట్ పోయిందండి, ఇక్కడ తడువాడలో చింతమని నర్సరీ దగ్గర ఒక లైట్ పోయింది. అక్కడ లైట్ పోయింటే అక్కడ లైట్ వేయడానికి మేము పంచాయతీ ఆఫీస్లో ఒక టెంపరవరీగా పెట్టుకున్నాం. టెంపరవరీ ఉద్యోగం, ఎవరు వినోద్ అనే వ్యక్తి, పర్మనెంట్ ఉద్యోగం కాదు, టెంపరవరీ కింద పెట్టుకున్నాం. ఆ టెంపరవరీ ఉండే వ్యక్తికి ఈ అబ్బాయి ఎవరున్నారు, రవి అడి, ఈ అబ్బాయి ఏం మాట్లాడి అడగండి అండి, మీరేనండి చెప్పు విలేకరులు.
మేమే నేను లైట్ ఏమని చెప్పి అడిగినాను అంట. రాజారెడ్డి ఫోన్ చేసినాను. ఫోన్ చేసి అడిగితే చేస్తా అని చెప్పాను ఫస్ట్. మళ్ళీ ఫోన్ పెట్టేసి నుంచి నాకు సర్పంచ్ నాగాయనకి చెప్తే వేస్తాను, లేకుంటే లేదని చెప్పాను.
ఎవరండి నాగే నాగే వ్యక్తి ఎవరండి? ఒక ఉప సర్పంచ్గా నేను చెప్తే అది నా వార్డులో నా వార్డులో వ్యక్తి నన్ను అడిగితే అతను కాంటాక్ట్ ఆ మాట నాకు కోపం వస్తుందని నా ఆ మాట నేను దూషిస్తాం. ఎవరైనా సీము రక్తం మానవత్వం ఉండే వ్యక్తి ఎవరైనా తిడతారు. నేను తిట్టినా దాన్ని సర్పంచ్ గారు హీరోలు అలచర్చలు గ్రూపుల్లో పెట్టించి ఏమవుతుందండి? ఒక కాంట్రాక్ట్ చేసుకునేది నువ్వు ఎంత ప్రాణం చేసావు చేయండి. ఈరోజు మేము ఆడియో కడుతున్నాం, కలెక్టర్ గారికి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేసిన పుట్టపర్తి పోయి ఒక సర్పంచ్ సరోజా గారు మాత్రమే ఆఫీస్లోకి రావాలా, నాగే నాయకుడు ఆఫీస్లోకి రాకూడదు. నేను ఇప్పుడు కలెక్టర్ నేను పోయి అర్జీ ఇచ్చినాను, నేను ఆడియో కట్టా. గోరంట్ల గ్రామ పంచాయతీలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద మనకి ఎంత వచ్చింది రెండు వేల ఇరవై మూడు, మళ్ళీ అదే రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎంత వచ్చింది, టోటల్గా మన సెంట్రల్ ఫండ్స్ ఎంత వచ్చింది, టోటల్ లెక్కాచారం నాకు చెప్పాలి. ఇష్టాన్ని అడిగేవాళ్ళు లేదని కోర్టు కోర్టు ధనం కూడా ప్రజాధనం అండి ఇది. ఎవరు ఇంటి నుంచి తేలా, నాగే నాకు ఇంటి తేలా, రాజా ఇంటి తేలా, జగన్మోహన్ గారి ఇంటి తేలా. మొత్తం ఈ రోజండి సంత నిలిచిపోయిందండి.
సొంత ఖర్చు.
ఈ రోజు సంత నిలిచిపోయిందండి. సంత మార్చిలో ఏడాది జరగాల, మార్చిలో ఏడాది జరగాల కోడ్ ఉందని దీన్ని ఎవరు వసూలు చేయాలండి? పంచాయతీ సిబ్బంది వసూలు చేయాలి. పోయిన సంతలో నాగే నాకు మనుషులు పెట్టి వసూలు చేయించినారు. లక్ష రూపాయలు వసూలు అంటే యాభై వేలు లెక్క చూపించినారు. అదే మళ్ళీ నిన్న సంతలో లక్ష వసూలు అంటే మళ్ళా యాభై వేలు లెక్క చూపిస్తున్నానండి. రాండి నేను చూపిస్తా.
గేట్ గేట్ మళ్ళీ.
లక్ష రూపాయలు ఎంత వసూలు కాదో మీరు పత్రికా విలేకరులంతా నా ఇంటికి రండి, నేను వచ్చే సంతలో లక్ష రూపాయలు వసూలు చేసి చూపిస్తా. ఈ విధంగా ఫ్రాడ్ జరుగుతా అంటే, ప్రజలకు అన్యాయం జరుగుతా అంటే యా పార్టీలో నేను కొట్టాడము? నేను ప్రజల పక్క పోరాడు మనిషి, నాకు పార్టీతో పని లే. నేను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్, ఉప సర్పంచ్. నన్ను ఏదో మాట్లాడి ఏకీభవిస్తే మేము ఇట్లాంటివన్నీ క్షమించే ప్రసక్తి లేదు. ప్రజల పక్కన పోరాడతాం.
మేము నాయకులకి పార్టీలకి మా విలువ ప్రజల పక్క పోరాడే వ్యక్తి రాజారెడ్డి. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గోరంట్లో నీళ్ళు లేకపోతే ఉచితంగా ఐదు ట్యాంకులు పెట్టి నీళ్ళు తోలే. ఆ రోజు ఎమ్మెల్యే పార్సాతీలే, ఆ రోజు ఎంపీ నిమ్మల కిష్టప్పీలే, ఆ రోజు వేరే పార్టీకి సంబంధించిన నాయకులేలా, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక సామాన్య వ్యక్తిగా ఐదు ట్యాంకులు పెట్టి నేను ఉచితంగా నీళ్ళు ఇచ్చిన వ్యక్తి. నిన్న మంది వచ్చినావు, ఎస్టీ రిజర్వేషన్ అయింది, ఒక ఉపాధ్యాయుడు అని చెప్పి ఎంతో గౌరవంగా ఉంటాను. నిన్ను సర్పంచ్ చేస్తే నువ్వు ప్రజాధనాన్ని దోసుకుంటా అంటే మాట్లాడడం ఎవరు లేరా? నాలుగు కోట్లు ఫ్రాడ్ జరిగిందండి గోరంట్ల గ్రామ పంచాయతీలో నాలుగు కోట్లు ఫ్రాడ్ జరిగింది. నేను చూపిస్తా, రమ్మనండి చాలా పబ్లిక్ లో. ఆర్టీ యాక్ట్ కడదాం, ఆర్టీ యాక్ట్ కడదాం, మాట్లాడుతూ వద్దు, ఆయన కావచ్చు నేను కావచ్చు, ఆర్టీ యాక్ట్ కడదాం, కలెక్టర్ని పిలిపిద్దాం, ఏం జరిగిందో చూపించండి. ఇది నేను పక్కన వెళ్ళగా తెలియజేస్తున్నాను.
సేవకుడు రాజారెడ్డి నాయకత్వం, సేవకుడు రాజారెడ్డి నాయకత్వం.
సేవలు మాట మాట్లాడతా. దయచేసి ఒక్క ఒక నిమిషం. నాది గౌనివారిపల్లి పంచాయతీ,
నాగేనాయక్ నీ యొక్క బాధలా
ఒకటో
నాది గౌనివారిపల్లి పంచాయతీ. అయినా నేనేదో నేను బతకలేక సేద్యం చేసి ఏమో చేయలేక నేనేదో గోరంట్లో బతుకోవాలని మగ్గం ఇడుచుకొని ఇక్కడికి వచ్చినాను. అయినా ఒకటో నెంబరు ఒకటో వాటర్ అనే దాంట్లోకి వస్తే మూడు నెలలు పైపులు తొగినారు, చేసినారు, ఏమి లేదు, పైప్ లైన్ లేదు, ఇవి లేదు. ఒకవేళ ఇప్పుడు వేసినారు నీళ్ళు, ఇప్పుడు వచ్చి పదహైదు రోజులు అయింది, దానికి పర్లేదు. మనకు పింఛన్లు మన ఎవరు మన మన పింఛన్లు ఇప్పుడు అవ్వళ్ళు వచ్చేసి మా ఇంటి ముందర వచ్చేసి ఇద్దరు అవ్వలు దుందురుకొని పడిపోయినారు, ఎవరు పింఛన్లు ఇవ్వలేదు. దుందురుకొని పడిపోతే మేము పిలిచకపోయి ఒక టూ వీలర్లో ఒక సచివాలయం దగ్గరికి పిలిచకపోయి పింఛన్లు ఇప్పించేసినాం. దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మా అవ్వకు కానీ మా తాతకు కానీ ఇదే ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాం.
ఎప్పుడే కానీ కులాలకు అతీతంగా రాజకీయం జరుగుతుందండి. ఫస్ట్ నేను పత్రిక అతీతంగా, కులాలకు అతీతంగా ఈ గోరంట్ల మండలంలో రాజకీయం జరుగుతుంది.
కుల అనేది చచ్చిపోవాలి.
ఈ నాగయ్య నాయక్ అనే వ్యక్తి ఏ రోజు టీడీపీలోంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఇక్కడ సర్పంచ్గా చేసినాడో ఆ రోజు నుంచి ఒక ఎస్టీలు కావచ్చు, ఒక ఎస్సీలు కావచ్చు రెచ్చగొడుతున్నాడు. రెచ్చగొట్టి రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నారు ఎస్సీలు ఉన్నారు, ఇక్కడ కుమార్ అని ఎస్సీ ఉన్నాడు. నా ఎన్నికలు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తా మీరే అడగండి.
రైట్, లోపలికి రా, లోపలికి రా.
ఆ పిల్లోడు చెప్తాడు, మా రాజకీయం చెప్తా ఆ పిల్లోడు.
నువ్వు చెప్పినా నువ్వు చెప్పు, నువ్వు ముందరికి రా, నువ్వు ముందరికి రా, ముందరికి వచ్చి చెప్పు, చెప్పు, చెప్పినా నువ్వు చెప్పు.
మేము ఎప్పుడైనా రెచ్చగొడతామా ఏమైనా చేస్తామో ఆ పిల్లోడు చెప్తాడు.
ఎన్ని
నేను పదేళ్ళ నుంచి పార్టీలో అన్న కోసం అన్న తిరుగుతున్నాను. మేము ఏ వర్క్ చెప్పినా కూడా ఎనీ ఎనీ వర్క్ పంచాయతీ ఆఫీసులో ఏ వర్క్ చెప్పినా అన్ని ప్రతి ప్రతి పని కూడా సర్పంచ్ని అడగాల, సర్పంచ్ చెప్తే చేస్తాము, లేదంటే చేయమని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. మా ఇల్లు కొత్త ఇల్లు, మా ఇల్లు పదిహేను ప పద్దెనిమిది ఏళ్ళు ఇల్లు కట్టి మా ఏరియాలోకి రాండి, ఒక వీ వీధి లైట్ కూడా లేదు. ఏమి ఏమడిగినా కూడా సర్పంచ్ చెప్తే చేస్తాం, సర్పంచ్ చెప్పాలని చెప్తున్నారు. ప్రతిదీ ప్రతి సందర్భంలో కూడా సర్పంచ్ రావాలి, సర్పంచ్ వచ్చి పని చేయాలి. పంచాయతీ ఆఫీసులో పనిచేసే వర్కర్లు కూడా వాళ్ళ ఇష్టానుసారం అక్కడ పనిచేసే సీనియర్ ఎవరైనా వాటర్ మ్యాన్ ఉంటే వాళ్ళని తీసి ఇక్కడ వేయడము, ఇక్కడ వాళ్ళని అక్కడ వేయడము, వాళ్ళ ఇష్టానుసారం పోయి వాళ్ళ ఇంట్లో పనులు కూడా చేసుకుంటున్నారు. తర్వాత మళ్ళా ఇక్కడ వర్కులు చేసే పిల్లగాళ్ళు మామూలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు ఎక్కువ. అందరూ ఊడ్చే వాళ్ళందరూ మా కమ్యూనిటీ వాళ్ళే. అందరినీ ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంట్లో పనికి వాడుకోవడము, అన్ని పనులు చేస్తున్నారు వాళ్ళు. సొంత పనులు కూడా వాడుతున్నారు. ఇప్పుడు రాండి కొత్త ఇల్లులో చూద్దాము, కనీసం అంటే పొద్దున్న లేస్తే ఓ ఇద్దరున్న సొంత పంచాయతీ వర్కర్లు అట్లా వర్క్ చేస్తూ ఉంటారు సర్పంచ్ ఇంట్లో. మీకు రమ్మని మీకు విజువల్ చూపి మనం చూపిస్తాను నేను.
రా నరసింహ,
ఇదే ప్రతీప ప్రతాప్ అనే వ్యక్తికి రా బాబు.
ఒకటో వాటర్లో పదహైదు రోజులు
ఎలా రా ప్రతాప్, ఈ పక్కన.
రా నరసింహ,
ఇదే ప్రతాప్ అనే వ్యక్తి ఎస్సీ క్యాండిడేట్. ఈ పిల్లోడు ఈ పిల్లోడు ఎస్సీ క్యాండిడేట్ ప్రతాప్ వాలంటరీ.
పిలుస్తానా రా నరసింహ, రా నరసింహ,
ఈ పిల్లోని ఎవరు పీకేసినారు? ఏ రాజకీయం చెప్తే ఈ పిల్లోని అడగని చెప్తాడు.
చెప్పినా నువ్వు
రా నరసింహ, ఆ రోజు నా యొక్క కోటా కింద వాలంటీర్గా నేను ఎడ్యుకేషన్ జరిగిందని ఇతనికి ఈ అబ్బాయిని కొద్దిగా వాళ్ళు చెప్పకూడదు, మీడియా ముఖంగా మీడియా ముఖంగా చెప్పకూడదు, కొన్ని అర్థాలన్నీ వేరు వేరు వస్తాయి.
నిన్నే అడుగుతాడు.